Andhra Pradesh intelligence chief A B Venkateswararao బదిలీని నిలిపివేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎన్నికల విధుల్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్న శ్రీకాకుళం, కడప ఎస్పీలను హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత అర్ధరాత్రి ముగ్గురిని బదిలీ చేస్తున్నట్లు జీవో జారీ చేసింది. అయితే ఇప్పుడు ఆ జీవోను రద్దు చేసి కొత్త జీవో జారీ చేసింది. ఈ జీవో ప్రకారం కడప ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ, శ్రీకాకుళం ఎస్పీ వెంకటరత్నం మాత్రమే బదిలీ అవుతారు. వెంకటేశ్వరరావు ఎన్నికల విధుల్లో లేరన్న కారణం చూపుతూ బదిలీ నుంచి తప్పించింది ప్రభుత్వం. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావును బదిలీ నిలిపివేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎన్నికల విధుల్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్న శ్రీకాకుళం, కడప ఎస్పీలను హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. గత అర్ధరాత్రి ముగ్గురిని బదిలీ చేస్తున్నట్లు జీవో జారీ చేసింది. అయితే ఇప్పుడు ఆ జీవోను రద్దు చేసి కొత్త జీవో ఇష్యూ చేసింది. ఈ జీవో ప్రకారం కడప ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ, శ్రీకాకుళం ఎస్పీ వెంకటరత్నం మాత్రమే బదిలీ అవుతారు. వెంకటేశ్వరరావు ఎన్నికల విధుల్లో లేరన్న కారణం చూపుతూ బదిలీ నుంచి తప్పించింది. ఏపీ ప్రభుత్వం రద్దు చేసిన జీవో అలాగే కొత్త జీవోలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు.
నిన్న రాత్రి ఈసీ తీసుకున్న నిర్ణయం అతి పెద్ద సంచలనం సృష్టిస్తుంది. నేరుగా ఈసీతోనే తలపడేందుకు ఏపీ సర్కార్ కూడా సిద్ధమవుతుంది. నిన్న రాత్రి ఏదైతే ఈసీ సూచనలకు అనుగుణంగా నిన్న అర్ధరాత్రి ఎవరైతే ముగ్గురు పోలీసు ఉన్నతాధికారులను బదిలీ చేయాలని చెప్పి ఈసీ సూచించిందో దానికి అనుగుణంగా ఆ ప్రభుత్వం కూడా జీవో జారీ చేసింది. అయితే తాజాగా మళ్ళీ ఆ జీవోను రద్దు చేస్తూ కేవలం ఇద్దరు శ్రీకాకుళం అలాగే కడప జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను మాత్రమే బదిలీ చేస్తూ డీజీ చీఫ్ ఇంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో డీజీ ఏబీ వెంకటేశ్వరరావు మాత్రం ఆ జీవోలో మినహాయిస్తూ సరికొత్తగా నిర్ణయం తీసుకున్న పరిస్థితుల్లో నేరుగా చూస్తూ ఉంటే ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్నా మరొకవైపు ప్రభుత్వ పరంగా కూడా ఈసీతో ఏపీ సర్కార్ ఢీకొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఎపిసోడ్ని ఏ విధంగా చూస్తారు? గత కొన్ని రోజులుగా గత కొన్ని ఏడాది ఏడాదిన్నరగా జరుగుతున్న పరిణామాలు కనుక చూస్తూ ఉంటే వివిధ సందర్భాల్లో కేంద్రంతోనూ అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతోనూ పూర్తి నేరుగా కొన్ని సందర్భాల్లో ఏపీ సర్కార్ ఢీకొన్న పరిస్థితులు కూడా కనిపిస్తున్న నేపథ్యంలో మళ్ళీ మరొకసారి ఈసీతో టీడీపీ సర్కార్ అలాగే ఏపీ సర్కార్ నేరుగా ఢీకొనడం అనేది మళ్ళీ మరొకసారి చర్చనీయాంశం ఉంది. ప్రస్తుతం మనతో ఏపీ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు కుటుంబరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, మొత్తం ఎపిసోడ్ని ఏ విధంగా చూస్తారు? అంటే ఇటీవల కాలంలో చూసుకుంటామంటే నేరుగా కేంద్రంతో, కేంద్రానికి సంబంధించిన వ్యవస్థలతో, రాజ్యాంగబద్ధ సంస్థలతో ఏపీ నేరుగా ఢీకొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది మంచి పరిణామమేనా?
ఏ రాష్ట్రమైనా సరే కేంద్రంతో అండి ఊరికినే పోరాడదు. ఎందుకంటే ఏదైతే రాజ్యాంగబద్ధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని జేబు సంస్థలుగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అన్నమాట నిర్వీర్యం చేయటానికి, రాష్ట్రాల పవర్స్ని ఫెడరలిజం ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేద్దామని చూస్తున్నారో అప్పుడే తలపడాల్సి వస్తుంది. మనం చూసాం ఇదివరకు సిబిఐ కానీ, అంతకుముందు సుప్రీంకోర్టులో కొంతమంది జడ్జెస్సే బయటకు వచ్చి ఎట్లా ఏ విధంగా మాట్లాడారు, ఆ తర్వాత ఈడీ కానీ సిబిఐ అయితే మొత్తం సుప్రీంకోర్టు కేసు వెళ్ళి డైరెక్టర్స్ కొట్టుకోవటాలు ఇవన్నీ చూసాం. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా వాళ్ళ జేబు సంస్థ కింద చేసేసారా అని అనుమానాలు రేకెత్తించేటట్టు గత రాత్రి వచ్చిన ఆర్డర్స్ చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే కనుక చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి ఇందులో పాయింట్ బై పాయింట్. ఎందుకంటే నిన్న స్టెప్ తర్వాత ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటప్పుడే ఒక ఐఏఎస్ అధికారిని శ్రీకాకుళానికి అపాయింట్ చేసినప్పుడు అనమాట, రామారావు గారు అని చెప్పేసి అని ఎరుకుల కులం అనమాట, ఎస్టీ అభ్యర్థిని అపాయింట్ చేసినప్పుడు ఆయన ఛార్జ్ తీసుకునే లోపలే ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేసింది. ఎందుకు చేసిందండి అంటే ఆయన ఏ విధంగా పెర్ఫామ్ చేశారు, ఆయన పాత ట్రాక్ రికార్డ్ ఏమన్నా వీళ్ళకి తెలుసా, రీజన్ ఏమన్నా స్టేట్ చేశారా, ముందే ట్రాన్స్ఫర్ చేశారు అడ్వాన్స్గా. అంటే ఏంటి, వాళ్ళకి ఇష్టం ఉన్న ఒఫీషియల్స్ భారతీయ జనతా పార్టీకి వాళ్ళ పార్ట్నర్ వైఎస్ఆర్సీపీకి ఇష్టం ఉన్న ఆఫీసర్స్ ఉంటేనే ఆఫీసర్స్ని బతకనిద్దాము, అడ్మినిస్ట్రేషన్ చేయనిద్దాం, లేకపోతే ట్రాన్స్ఫర్ చేద్దామని ఆ రోజు డిసైడ్ అయిపోయినట్టు అర్థమవుతుంది. రామారావు గారి ట్రాన్స్ఫర్ ఏదైతే ఆయన ఛార్జ్ తీసుకునే లోపల చేశారో ఆ రోజు నుంచి, అక్కడి నుంచి వన్ బై వన్ చూస్తూ ఉంటే కంప్లైంట్లు లాడ్జ్ చేయటం వైఎస్ఆర్సీపీ, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి లాడ్జ్ చేసిన కంప్లైంట్స్ ఏవైతే పెట్టారో దానిపైన యాక్షన్ తీసుకోకుండా ఒట్టి వైఎస్ఆర్సీపీ నాయకుల కంప్లైంట్స్ని పరిగణలోకి తీసుకుని వన్ బై వన్ ఏదైతే స్టెప్స్ తీసుకుంటున్నారో క్లియర్ కట్గా అర్థమయ్యింది ఏంటంటే ఇందులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వారి అనుగుణంగానే, వారి ఆదేశాలకు అనుగుణంగానే నడుస్తోంది అన్నట్టు అర్థమవుతుంది.